Welcome to Bell TV news. Bell TV chief editor వీటిని మర్యాదపూర్వకంగా కలిసిన కేవీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు కాతోజు వినోద్ కుమార్ మరియు సింగం సత్యనారాయణ. ఈ సందర్భంగా వీటి గారికి సన్మానం చేసి బెల్ టీవీ ప్రజల సమస్యలను వెలుగులోకి తేవడంతో చేస్తున్న సేవలను ప్రశంసించారు. బెల్ టీవీ ప్రజల పక్షాన నిలబడి సమాజ హిత్యాన్ని ముందుకు తీసుకెళ్తున్న కాతోజు వినోద్ కుమార్ పేర్కొన్నారు.
Thank you అన్న. ఈరోజు మిర్యాలగూడెంలో బెల్ టీవీ అధినేత వీటీ సార్ని కలిసి మన బెల్ టీవీ ప్రజా సమస్యల పరిష్కారానికై ప్రజల పక్షాన నిరంతరం పోరాడుతూ మంచి వార్తల్ని ప్రసారం చేస్తూ జనాలకు ఉపయోగకరమైన ఎన్నో అంశాలని జోడించి వార్తా ప్రసారాలు చేస్తూ పత్రికా రంగంలో బెల్ టీవీ ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ ట్యాగ్ లైన్తో ముందుకు దూసుకెళ్లాలని, అలాగే వీటీ సార్ గారు ఎన్నో ఉన్నతమైన స్థానానికి ఎదిగి మిర్యాలగూడకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.